లైవ్లో జాయిన్ అవుతున్నారు. ముందుగా యమునా పాఠక్ గారు, సో ఏం చెప్తారు? జేఎన్యూలో మీరు నిన్న మొన్న రాత్రి నినాదాలు చూశారు. ఎట్లా ఇటువంటి యూనివర్సిటీస్ని ఎట్లా కంట్రోల్ చేయడం?
నమస్తే అండి భరత్ గారు, మీకు అలాగే ప్యానలిస్ట్ అందరికీ కూడా. ఈరోజు దేశం ముందు ఇక్కడ పార్టీలు సిద్ధాంతాలు కాదు, లేకపోతే మిగతా వ్యక్తులు వ్యవస్థలు కాదు. ఈరోజు దేశ సవర్నిటీని దృష్టిలో పెట్టుకొని ఏవైతే జేఎన్యూ లాంటి యూనివర్సిటీస్ ఇటువంటి అంటే గత దశాబ్ద కాలం పాటు మనం విపరీతంగా కూడా జేఎన్యూ జేఎన్యూ నుంచి ఇటువంటి నినాదాలు మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ఉమర్ ఖలీద్, షర్జీల్ ఇమామ్ ఈ వ్యక్తులందరూ కూడా వీళ్ళు మామూలు వ్యక్తులుగా మనం పరిగణనలోకి ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. భరత్ గారు, మీరు మీ ఓపెనింగ్ రిమార్క్స్ చాలా కరెక్ట్ గా కూడా ఇచ్చారు ఇందాక. ఢిల్లీ ఇరవై ఇరవై అల్లర్లు ఏవైతే జరిగాయో వీటి ముందు మనం చూస్తే పూర్తిగా కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు, ప్రణాళికాబద్ధమైన నిరసనలు, రోడ్లు ప్రాంతాలు బ్లాక్ చేయడం, ఇవన్నిటికీ కూడా హింస ప్రేరేప ప్రేరేపణగా కూడా మనము విధ్వంసాన్ని చూస్తాను. ఇందులో అనేక మంది అమాయకులు వాళ్ళ జీవితాలు కోల్పోయారు, కుటుంబాలు కోల్పోయారు, ఇల్లు సర్వనాశనం అయిపోయి. ఇది మామూలు విధ్వంసంగా మనం చూసే ప్రయత్నం కాదు. ఈ రోజు భావ ప్రకటి భావ ప్రకటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్తూ ఉంటాం మనము. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి హేట్రేడ్ వీళ్ళు విషం కమ్ముతున్నారనే దాని మీద మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇందాక మీరు అన్నారు విశ్వవిద్యాలయాలు ఎటువంటి వాటికి కేంద్రాలు, ఆలోచనలు ఆలోచనలు పంచుకునే వేదికలుగా మనం చూస్తూ ఉంటాం, జ్ఞానము విజ్ఞానం అందించే వేదికలుగా చూస్తాం. కానీ ఈరోజు అల్లర్లు, విద్వేషము, ద్వేషము, దేశం పట్ల ద్వేషము, అల్లర్లు, రెచ్చగొట్టే ప్రసంగాలు ఇవన్నీ కూడా కేంద్రంగా ఈ రోజు జేఎన్యూ లాంటి యూనివర్సిటీస్ లో చూడడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇందాక మీరు అన్నట్టుగా ట్యాక్స్ పేయర్స్ అమౌంట్ తోనే ఈ విశ్వవిద్యాలయ యొక్క మనుగడ అనేది మనం చూస్తా ఉన్నాం. నిజంగా కూడా పేద విద్యార్థులు, బాగా టాలెంటెడ్ ఉన్న విద్యార్థులకి అవకాశం లేకుండా ఇలాంటి ఉన్మాదులకు ఇది కేర్ ఆఫ్ అడ్రస్ కావడం నిజంగా దురదృష్టకరం. దీన్ని ఖచ్చితంగా మీరు చూస్తూ ఉంటే ఇది మామూలు చట్టం కింద కూడా రాలేదు. You UAPA అంటాం. ఇది ఏంటంటే ఇది Unlawful Activities Protection Unlawful Activities Prevention Act nineteen sixty seven గా చెప్పబడుతున్నారు. ఎందుకంటే భారతదేశం యొక్క ఏకత్వము, సౌరభత్వము, భద్రతకు ముప్పు కలిగే ప్రయత్నంలోనే ఇటువంటి చట్టం పెట్ట మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి చట్టాలు విద్యార్థుల మీద ఊరికే పెట్టరు, అది మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజు ఇప్పటికైనా ఆ విశ్వవిద్యాలయం వాళ్ళు నిజంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అనడం నిజంగా హర్షించాల్సిన అవసరం. ఎందుకంటే we will not take any nonsense. ఈ రోజు ప్రధానమంత్రి గారి మీదో ఇంకో మంత్రి మీదో వారి యొక్క నిరసన ప్రకటించే అవకాశం ఉండి ఉన్నప్పటికీ కూడాను, వాళ్ళకి ఎవరైనా నచ్చకపోతే ప్రసంగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా పూర్తిగా దేశ, ఇందాక మీరు అన్నట్టుగా భారతాన్ని, భారతదేశం యొక్క భౌగోళిక దీన్ని మనం కట్ చేసేసేయాలి, అలాగే సిలిగురి కారిడార్ బ్లాక్ కూడా బ్లాక్ చేయాలి, ఇలాంటి మాటలు చిన్న మాటలుగా ఎలా చూస్తామండి? విద్యార్థులు వివేకం పంచేవాళ్ళు, దేశ హితం కోరుకునే వాళ్ళు, దేశం మీద దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు, దేశభక్తిని పెంపొందించే విద్యార్థులు ఈ రోజు దేశంలో విద్వేషాన్ని, దేశాన్ని భౌగోళికంగా మేము కట్ చేస్తాము, దీన్ని తీసేస్తామనే విషపూరితమైన ఒక భావాజాలాన్ని వీళ్ళు ప్రకటిస్తే వీళ్ళు అయ్యో పాపం.